పార్టీ ఎలా ఉంది తొక్కలే అసలు పార్టీ అంటే సమ్మర్ లో చలివేంద్రం పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగిన తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమైనా ఉందా ఏ ఏమి ఉండకుండా తాగుతావండి ఊరుకోండి మాకు తెలిస్తే తిడతాడని భయపడుతున్నట్టున్నాడు పాపం పెద్ద వస్తే కొడతామని భయపడుతున్నాడు దెయ్యమా అవును దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి మాట్లాడుకుందాం అమ్మ వద్దండే అబ్బా పిలు అబ్బా అది కానీ వచ్చిందంటే మొగుంటాన్ని కొడుద్దేదో చూపించిందంట చంద్రముఖి అసలు సీతలకు కూర్చున్నాడు పాప మేము మిక్కిరీ చేస్తున్నట్టున్నారు అమ్మనీ వీడికి నిజంగా నీదేం బట్టింది నువ్వేం చేయము పాపా రా అయితే సకిలా నీకు ఏమవుద్ది అమ్మమ్మ ఏడు ముగ్గుడి మీద చేయిత్తాను కామని నీకు భోజనం పెట్టి నీ కోరిక తిరుగుదా అని వచ్చాను అవునా కూర్చో వడ్డించండి వడ్స్తా ఆడికి బొక్కలు తప్పించుకొని మనం బొక్కలు అని చెప్పాం కదా ఇంకేమైనా వడ్డించండి ఆ ఒకయ బాగుంటకేదు అ చిచి బాగు బాగు నడిసన్నొచ్చా వస రోజతో సంబంధం ఎందుకు పెట్టుకున్నా చిచి నేను నీ మగును కాదు నీకు నాకు సంబంధం లేదు నిజమే మా ఆయన మీలా ఉన్నాడు కొంచెం పొట్టిగా అయితే అక్కడ ఉన్నాడు ఎక్కడ తిచ్చ పిచ్చ ఏమండి ఆ ఆగలేస్తంది అన్నం నేను వడ్డించుకుంటాను కలుపుకోవడానికి ఏమైనా వేయండి ఏమైను సాంబార్ విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పది ఆడల నుంచి గోపురం చేస్తున్నావు మొక్కలు తింటారా ముక్కలు లేకుండా ఉందంట తెలియదారు సాంబార్ అయిపోయింది ఆయన నీకు నాకు సంబంధాలు అయితే అని కాదు నిజమే మా ఆయన పొట్టిగా ఉంటాడు కానీ గెడ్డ ఉండదు మా ఆయన వృద్ధుడిలాగా ఉంటాడు కదూ ఏమండి పెరిగి అంతే కదా అర్థమైంది పెరుగు అప్పుడే ఈ నాటకాలు జాలి కానీ వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతా నువ్వు శాంతించాలంటే మేము ఏం చేయాలి కళ్ళు మూసి తెరిచేలోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు కళ్ళు తెరు నీ కళ్ళు తెరవమని చెప్పడానికి ఇంకోసారి కళ్ళు అనుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే అంటే ఇప్పుడు ఆడిప్పుడు హలో మాస్టారు మాస్టర్ మీ గౌరవం కాపాడాలని మావయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతుకి నా కూతురు నేను తాగలేదు మావయ్యా జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్టికల్ గా లేంది ఏమి తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్యా నాకు బంగారం నువ్వు కిందకి వెళ్ళిన నేను మావయ్య కొప్పెట్ట కదా దాన్ని నీతి చెప్పొచ్చేస్తానే వెళ్ళమ్మా బాయ్ బాయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాదని చేమలు తింటది పెట్ట చచ్చిపోయాగా చేమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పది కాదు చేమలో గొప్పదే కాదు టైం గొప్పది ఎవడి టైం నడిస్తే ఆడే గొప్ప బాయ్ బాయ్ ఈ చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మీరు ఆలోచించండి మాయగారు మీరిచ్చిన ఐడియాల వల్లే అంతా ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది ఈసారి ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి చంపేత్త సంధ్య ఐ లవ్ యుడిని హ్యాండిల్ చేయగలరా

ఈ రోజు దయ నేనేం చేసిన మూసుకొని కూర్చోమని చెప్పు రాధా గోపి రాధా గోపి నీ కళ్ళతో నన్ను చూడగలిగి ఉంటే నేను ఎంత అందంగా ఉండేదానో నీకు తెలిసి ఉండేది నీకు కళ్ళు లేవు కదా నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళు ఉండాలి నా దాకా ఎందుకు రాణిస్తారు మాట ఇంటో చెప్పు తమ్ముడు నీకు దేవుడి దృష్టి చెప్పిన దివి దృష్టి ఇచ్చారా తమ్ముడు అసలు నువ్వు ఎటువంటి దాతో తిరుగుతురావు తెస్తా నీకు నీ కర్రి పులక నువ్వు లేదు కళ్ళు తమ్ముడు పోతుందంతా నువ్వు నీకు ఉండు తప్పుడు ఇప్పుడే ఉండు తమ్ముడు నువ్వు ఇక్కడే ఉడ్రా నీ జీవితంలో ఆ ఎవడురా నువ్వు నీ పేరేంటి నీ ఊరేంటి మాకి ఏంటి నా పేరు రాఖీ పండగ మిగతా డీటెయిల్స్ నీకెందుకు రా దండగ మాకు అవసరం లేదు గాని లవ్ జీ రోజు రాఖీలేంటి నీకు లవ్ లవ్ చేయలేట్రా ఏ లవ్ చేయకపోతే ఎగిరిపడ సస్తారా లవ్ చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదురా వీడు అమ్మాయిలు ఎవరు పడి ఉండరు అందుకే ఫ్రెష్ చేసిన ఇలా ఒరే తమ్ముడు నన్ను అమ్మాయిలు నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు ప్లేస్ లేకుండా పోయింది ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారని అందరినీ కొట్టడం ఎంతవరకు కరెక్ట్ గుడ్ క్వశ్చన్ ఇంట్లో ఒక దోమ కుట్టింది అనుకో ఆ లోటు పెట్టి అన్ని దోమలు చంపేస్తాంగా ఇది కూడా అంతే రెండు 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 అంటే అందరూ లైన్ లో నిలబడి రాగిలు కట్టించుకోండి ఇప్పటికే మీకు చాలా ఇష్టం ఐదు నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా నాకున్న పెద్దరికం వల్ల గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాననే వాళ్ళని పడతా అయితే నేను ఫోన్ కొడతాను కొట్టు కొట్టమని చెప్పండి